అమలాపురం చుట్టూ పచ్చని ప్రకృతి మధ్య అలరారుతూ ఉండే నియోజకవర్గం. 90 శాతానికి పైగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. ఇక్కడి ప్రజల పలకరింపులోనే మంచితనం ఉట్టిపడుతుంది. ఇలాంటి పార్లమెంటు నియోజకవర్గంలో 5 ఏళ్లుగా అభివృద్ధి పడకేసింది. జిల్లాకు మహనీయుడు అంబేడ్కర్ పేరుతో వైకాపా చేసిన రాజకీయంతో కులాల కుంపట్లతో రగిలిపోయింది. ఈ రాజకీయ తుపాన్లకు తోడు ప్రకృతి విసిరిన దెబ్బకు ఈ ప్రాంతం విలవిల్లాడింది. రైతులు కోలుకోలేని విధంగా నష్టపోయారు. వారిని ఆదుకుంటామన్న ప్రభుత్వ మాటలు ఉత్త మాటలుగానే మిగిలిపోయాయి. గోదాట్లో కలిసిపోతున్న భూముల్ని కాపాడేందుకు రక్షణ గోడ నిర్మిస్తామన్న హామీ ఆ గోదాట్లోనే కలిసిపోయింది. కోటిపల్లి నరసాపురం రైల్వే లైను నిర్మాణం సైతం కలగానే ఉండిపోయింది. మొత్తంగా 5 ఏళ్ల వైకాపా పాలనతో విసిగిపోయిన కోనసీమ ప్రజలు మార్పునకు ఓటేసేందుకు సిద్ధమయ్యారు.
అమలాపురం పార్లమెంటు నియోజకవర్గం 1962లో ఏర్పాటైంది. మూడు వైపులా గోదావరి పాయలు, ఓవైపు సముద్ర తీరం. వరి, కొబ్బరి, అరటి తోటల మధ్య జలజలా పారే పంట కాల్వలు. పచ్చదనంతో ఈ ప్రాంతం పరిఢవిల్లుతోంది. గోదావరి నది పాయల మధ్య కొత్తపేట, పి గన్నవరం, రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం నియోజకవర్గాలు. నదికి అవతల ఒడ్డున మండపేట, రామచంద్రాపురం నియోజకవర్గాలు విస్తరించి ఉన్నాయి. 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో పి గన్నవరం, రాజోలు, అమలాపురం ఎస్సీ స్థానాలు. అమలాపురం ఎంపీ స్థానం కూడా ఎస్సీ రిజర్వ్డ్. అమలాపురం నుంచి 8 సార్లు కాంగ్రెస్ అభ్యర్థులు, 6 సార్లు తెలుగుదేశం అభ్యర్థులు గెలుపొందారు. గత ఎన్నికల్లో వైకాపా అభ్యర్థి విజయం సాధించారు. కాంగ్రెస్ నుంచి బిఎస్ మూర్తి 3 సార్లు గెలిచి కేంద్ర మంత్రిగా సేవలందించారు. అదే పార్టీ నుంచి 3 సార్లు కుసుమ కృష్ణమూర్తి, 2 సార్లు జీవీ హర్షకుమార్ గెలిచారు. తెలుగుదేశం నుంచి బుచ్చి మహేశ్వరరావు, గంటి విజయకుమారి, పండుల రవీంద్రబాబు, బాలయోగి విజయం సాధించారు. 3 సార్లు గెలిచిన బాలయోగి లోక్సభ స్పీకర్గానూ బాధ్యతలు నిర్వర్తించారు. గత ఎన్నికల్లో వైకాపా అభ్యర్థి చింతా అనురాధ విజయం సాధించారు. అమలాపురం పార్లమెంటు పరిధిలో 15,10,472 మంది ఓటర్లు ఉన్నారు. పురుష ఓటర్లు 7,50,066 మంది, మహిళా ఓటర్లు 7,60,389 మంది ఉన్నారు. నియోజకవర్గంలో కాపులు, ఎస్సీలు, శెట్టి బలిజ, అగ్నికుల క్షత్రియ సామాజిక వర్గాల ప్రాబల్యం అధికంగా ఉంది. వీరితో పాటు కమ్మ, రెడ్డి, క్షత్రియ, ఇతర బీసీ కులాలు, కొంతమేర ముస్లింల ఓట్లు గెలుపులో ప్రభావం చూపనున్నాయి. అమలాపురంలో తెలుగుదేశం అభ్యర్థిగా దివంగత లోక్సభ స్పీకర్ జీవీఎంసీ బాలయోగి కుమారుడు గంటి హరీష్ మాధుర్ బరిలో నిలిచారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, భాజపా విడివిడిగా పోటీ చేయడంతో వైకాపా అభ్యర్థి చింతా అనురాధపై హరీష్ ఓడిపోయారు. ఈసారి 3 పార్టీలు కలిసి పోటీ చేయడం, తెలుగుదేశంతో పాటు జనసేన ప్రాబల్యం కోనసీమలో అధికంగా ఉండడం, హరీష్ తండ్రి బాలయోగి కోనసీమతో పాటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు చేసిన సేవలతో పాటు వైకాపా పాలనా వైఫల్యాలు యువ అభ్యర్థికి కలిసొచ్చే అంశాలు.
జనసేన తరపున రాజోలు ఎమ్మెల్యేగా గెలిచి వైకాపా కండువా కప్పుకున్న రాపాక వరప్రసాదరావును అమలాపురం ఎంపీ అభ్యర్థిగా ఆ పార్టీ బలవంతంగా బరిలో దింపింది. పార్టీ మారడంతో రాజోలుతో పాటు కోనసీమ వ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తాయి. జనసేన నుంచి గెలిచిన వెంటనే వైకాపాలోకి మారడంతో కోనసీమ వ్యాప్తంగా జన సైనికుల్లో రాపాక పట్ల తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మలికిపురం మండలం కత్తిమండలో 5 ఎకరాల్లో ఇల్లు కట్టుకుని 12 లక్షల ప్రభుత్వ నిధులతో రోడ్డు వేయించుకోవడంపై రాపాకపై జనం గుర్రుగా ఉన్నారు. రాజోలు నుంచి మరోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలనుకున్న తనను ఎంపీగా నిలపడంతో రాపాక కూడా అసంతృప్తితో ఉన్నారు. 5 ఏళ్ల ముందు అమలాపురం పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉందన్న హరీష్ మాధుర్ ప్రజలందరూ కూటమి వైపే ఉన్నారని చెబుతున్నారు.
అమలాపురంని ఢిల్లీలో వినిపించగలరంటే అది మాత్రం ఖచ్చితంగా బాలయోగి గారు చేసిన కృషి వల్లే అని ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటా. కానీ ఈ 5 సంవత్సరాలు మీరు చూడండి ఏ విధంగా వీళ్ళు అన్నీ ఒక మాయ మాటలే చెప్పారు, అన్నీ చేస్తామన్నారు. ఆనాడు వీళ్ళు అధికారం గురించి ఓట్లు వేయించుకోవడానికి అందరినీ ఆదుకుంటా అన్నారు, రైతులను ఆదుకుంటానన్నారు, లేకపోతే లంక గ్రామాల్లో మత్స్యకారులను ఆదుకుంటా అన్నారు, లేకపోతే రేపు అన్నాడు మీరు అడిగిన అభివృద్ధి చేసి పెడతా అన్నారు, నవరత్నాలు అన్నారు. కానీ ఈ 5 సంవత్సరాలు ఏం జరిగింది? ఈ 5 సంవత్సరాలు అమలాపురం ఎలాగుందో అలాగే ఉండిపోయింది. ప్రతి సంవత్సరం మాకేదో వర్షమన్నా తుఫాన్ అన్నా వచ్చి లంక గ్రామాలన్నీ కూడా మునిగిపోతాయి. అలాగే రైతులు చాలా ఇబ్బంది పడతారు. ఈరోజు వాళ్ళకి ఇవ్వాల్సిన నష్టపరిహారం ఎంత డిలే చేశారో మీరు చూడండి. అసలు చాలా వరకు ఇవ్వలేని పరిస్థితి. రైల్వే లైన్ పూర్తి చేస్తున్నారు, ఈ రోజు వరకు కూడా దాని గురించి కేంద్రం నుంచి మేము నిధులు వచ్చాయి కానీ వీళ్ళు అసలు రాష్ట్రం నుంచి ఇవ్వాల్సిన నిధులు ఎక్కడ కూడా ఇవ్వలేని పరిస్థితి. లంక గ్రామాలు వీళ్ళన్నిటికీ కూడా మనం ఒక యాక్షన్ ప్లాన్ మనం తయారు చేసుకోవాలి. రివెట్మెంట్ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని ప్రత్యేక దృష్టి పెట్టుకున్నాం.
7 అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం, జనసేన కూటమి అభ్యర్థులు బలంగా ఉన్నారు. అమలాపురం నియోజకవర్గంలో ఐతాబత్తుల ఆనందరావుకు జనసేన మద్దతు తోడవడంతో ఆయనకు విజయావకాశాలు పెరిగాయి. ఆయనకు ప్రత్యర్థిగా మంత్రి విశ్వరూప్ మరోసారి బరిలో ఉన్నారు. అమలాపురం అల్లర్లలో కొన్ని సామాజిక వర్గాల నాయకులపై అక్రమ కేసులు బనాయించడంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఈ అంశం ఎన్నికల్లో విశ్వరూపుకు ప్రతికూలంగా మారింది. విశ్వరూపు మంత్రిగా కొనసాగినా జిల్లా కేంద్రంగా మారిన అమలాపురంలో ఆ మార్కు అభివృద్ధి లేదన్న అసంతృప్తి ప్రజల్లో వ్యక్తమవుతోంది. రాజోలులో జనసేన అభ్యర్థిగా విశ్రాంత ఐఏఎస్ అధికారి దేవ వరప్రసాద్ బరిలో నిలిచారు. ఇక్కడ తెలుగుదేశంతో పాటు జనసేన బలంగా ఉంది. రాష్ట్రంలో గత ఎన్నికల్లో జనసేన ఒకే ఒక్క సీటు, అది రాజోలులోనే నెగ్గింది. ఈసారి కూడా సత్తా చాటేందుకు కూటమి అభ్యర్థి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం తరపున సీటు దక్కకపోవడంతో చివరి నిమిషంలో పార్టీ మారి వైకాపా తరపున పోటీ చేస్తున్న సీనియర్ నేత గొల్లపల్లి సూర్యారావు గెలవడం కష్టమనే చెప్పాలి. మరో ఎస్సీ నియోజకవర్గం పి గన్నవరంలో తెలుగుదేశం, జనసేన బలంగా ఉన్నాయి. జనసేన తరపున పోలీసు శాఖలో పనిచేసిన విశ్రాంత అధికారి గిడ్డి సత్యనారాయణ బరిలో నిలిచారు. వైకాపా తరపున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు పోటీలో ఉన్నారు. Sitting MLA Kondeti Chittibabu Vaikapa seat దక్కకపోవడంతో కాంగ్రెస్లో చేరి అభ్యర్థిగా బరిలో నిలిచారు.
పి గన్నవరంలో జనసేన అభ్యర్థికే విజయం వరించే అవకాశం మెండుగా ఉంది.
ఈ నియోజకవర్గంలో 4 మండలాలు కూడా నదీ పరివాహక ప్రాంతం. వరదల సమయంలో వ్యవసాయ భూములు మొత్తం నదీ గర్భంలో కలిసిపోతూ ఉంటాయి. వీటికి మెయిన్ కారణం ఏంటంటే రివర్ట్మెంట్, గ్రోయిన్స్ నిర్మాణం లేకపోవడం వల్ల. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి నోటీస్ తీసుకెళ్లడం జరిగింది. తప్పనిసరిగా గ్రోయిన్స్ నిర్మాణం చేసి ఆ తాకిడి గురవకుండా చేసేటట్లు మాట ఇచ్చారు. ఈ లంక ప్రాంతాల్లో ఎక్కువ ఏంటంటే వరదల సమయంలో రాకపోకలు బంద్ అయిపోతూ ఉంటాయి. ఎక్కడా కూడా ఈ నదీ పాయల మీద వంతెన నిర్మాణం అనేది జరగలేదు. మా సొంత గ్రామం అయినటువంటి గంటి పెదపూడి దగ్గర వంతెన నిర్మాణం చేపట్టారు. అది మధ్యలోనే ఆగిపోయినది. ఉమ్మడి ప్రభుత్వం రాగానే తప్పనిసరిగా ఆ నిధుల గురించి మాట్లాడి ఆ బ్రిడ్జి అది పూర్తి అయ్యేటట్లు హామీ ఇస్తున్నా. కొబ్బరి రైతులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు వస్తాయి కాబట్టి వాటి గురించి కూడా గవర్నమెంట్తో మాట్లాడి తప్పనిసరిగా చేస్తానని ఈ విధంగా తెలియజేస్తాను.
కొత్తపేట నియోజకవర్గంలో తెలుగుదేశం సీనియర్ నేత బండారు సత్యానందరావు 8వసారి బరిలో నిలిచారు. 3 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గిన సత్యానందరావుకు ఈసారి విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వైకాపా తరపున చిర్ల జగ్గిరెడ్డి వరుసగా 2 సార్లు నెగ్గారు. ఈయన ఇసుక, మట్టి దోపిడీతో కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ తీవ్రస్థాయిలో ఆరోపణలు వెల్లువెత్తాయి. వివాదాల్లో భూములు తక్కువ రేటుకు కొనుగోలు చేయడం, పేదల భూముల్లో దోపిడీ, ప్రైవేటు లేఅవుట్లలో దందాలు, ఎస్సీ యువకుల అరెస్టుతో పాటు అధికారంలో ఉన్న నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ముమ్మిడివరంలో తెలుగుదేశం అభ్యర్థి దాట్ల బుచ్చిరాజు దూసుకుపోతున్నారు. వైకాపా తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ మళ్లీ బరిలో నిలిచారు. కూటమి అభ్యర్థి బుచ్చిరాజుకు పరిస్థితి పూర్తి సానుకూలంగా ఉంది. మండపేట, రామచంద్రాపురం నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు వేగుళ్ల జోగేశ్వరరావు, వాసంశెట్టి సుభాష్లు వైకాపా అభ్యర్థులు తోట త్రిమూర్తులు, పిల్లి సూర్యప్రకాష్లపై ముందంజలో ఉన్నారు. పూర్తి వ్యవసాయాధార ప్రాంతమైన కోనసీమలో గత 5 ఏళ్లలో తుపానులు, గోదావరి భీకర వరదలు, భారీ వర్షాలు పంటల్ని ముంచెత్తాయి. వరి, అరటి, ఇతర ఉద్యాన పంటలు వరదార్పణమయ్యాయి. కౌలుదారులే 80 నుంచి 90% సాగు చేసే అమలాపురం పార్లమెంటు పరిధిలో విపత్తులతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ప్రభుత్వం ఏమాత్రం ఆదుకోకపోవడం, సకాలంలో ధాన్యం కొనుగోలు చేయకపోవడం, బస్తాల కొరత రైతుల నష్టాన్ని మరింత రెట్టింపు చేశాయి. అలాగే గోదావరి వరదలతో తీర ప్రాంత, లంక భూములు నదీ గర్భంలో కలిసిపోవడంతో రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. తీరం వెంట రక్షణ గోడ నిర్మిస్తామని సీఎం జగన్ ఇచ్చిన హామీలు గోదారమ్మ సాక్షిగా నీటి మూటలుగానే మిగిలాయి. గోదారి లంకవాసులకు వివిధ ప్రాంతాల్లో వంతెనలు నిర్మిస్తామన్న హామీలు ఏమాత్రం నెరవేరలేదు. జిల్లా కేంద్రం అమలాపురానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టే అంశంలో తలెత్తిన అల్లర్లు ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించాయి. ఆ తర్వాత సామాజిక వర్గ నాయకులపై కేసులు, వేధింపులు కూడా వైకాపాకు తీవ్ర ప్రతికూలంగా మారనున్నాయి. అలాగే కోనసీమ రైల్వే లైనుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున నిధులు మంజూరు చేయకపోవడంతో పనులు నిలిచిపోయాయి. కొత్తగా ఒక్క ప్రాజెక్టు చేపట్టకపోగా రైల్వే లైను పూర్తి చేయకపోవడంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. తీవ్రంగా ధ్వంసమైన రహదారుల నిర్మాణం ఏళ్ల తరబడి గాలికొదిలేయడంతో వాహనదారులు తీవ్ర నరకయాతన అనుభవించారు. యువతకు ఉపాధి అవకాశాలు లేకపోవడం, నిత్యావసరాల ధరలు ఆకాశాన్నంటడం, అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో రథం తగలబెట్టిన వారిని అరెస్టు చేయకపోవడం, ఇలా అమలాపురం పార్లమెంటు పరిధిలో పలు అంశాలు ఈ ఎన్నికల్లో వైకాపాకు ప్రతిబంధకంగా మారాయి.